తిరుపతి జిల్లాలో గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఈ ఆర్థిక సంవత్సరంలో కోటి పది లక్షల పని దినాలు కల్పించడం జరిగిందని ద్వామా పీడీ శ్రీనివాసప్రసాద్ తెలిపారు. చిట్టమూరు మండల పరిషత్తు కార్యాలయ ఆవరణలో గ్రామీణ ఉపాధి హామీ పథకం పదిహేడవ సామాజిక తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా పీడీ మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. జిల్లాలో ఉపాధి హామీ పథకం ద్వారా రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు పొడవున సీసీ రోడ్లు, బీటీ రోడ్లు నిర్మించడం జరిగిందన్నారు. రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయల మేరకు కూలీలకు వేతనాల రూపంలో చెల్లించడం జరిగిందన్నారు. నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో ఈ పథకం ద్వారా గ్రామాల్లో మౌలిక వసతులు కల్పించామని ఆయన పేర్కొన్నారు. జిల్లాలోని ముప్పై మూడు మండలాల్లో ఆడిటింగ్ జరుగుతుందన్నారు. మరో రెండు మండలాల్లో జరగాల్సి ఉందని, వచ్చే వారం ఆ మండలాల్లోనూ సామాజిక తనిఖీలు పూర్తి చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ మనోహర్ గౌడ్, ఉపాధి హామీ A P O Sheela, Chinnaiah, T A Sarath, field అసిస్టెంట్లు పాల్గొన్నారు.
మన జూలై వరకు ఉన్నారు కదా సార్, అప్పటి నుంచి వాళ్ళు ఆగిపోయింది.
పనులను తనిఖీ నిర్వహించిన వివరాలు. నాలుగవ అంశం, జాబ్ కార్డులు అక్టోబర్ ఇరవై మూడు వరకు అప్డేట్ నందుగలవు. ఐదవ అంశం, డిమాండ్ తీసుకుని ఇస్తున్నారు లేదు. తొమ్మిదవ అంశం, సమాచార బోర్డులకు పేమెంట్ చేయలేదు, ఏర్పాటు చేయలేదు. పదవ అంశం, వర్క్ ఫైల్స్ నిర్వహిస్తున్నారు. దీంట్లో క్లోజింగ్
No, don't send the proposal. Alternative చూసుకోండి.
పదిహేడవ అంశం సార్, పదిహేడు సంబంధించి కోడివాక సురేష్ ఇరవై ఐదులో కూడా పేమెంట్ జరిగాయి తొంభై ఐదు రోజులకి. తర్వాత అంశం ఉంది సార్, సిహెచ్ రమేష్, ఈయన కూడా పనులకు వెళ్ళలేదని చెప్పి చెప్పారు సార్. అయితే గ్రామ సభలో వీళ్ళ గ్రూప్ సభ్యులు హాజరై ఆమె బదులు అతని బదులు వాళ్ళ భార్య పనులకు వచ్చారని తెలిపారు సార్. అతను రమేష్ అయితే నేను పనులకు వెళ్ళలేదు, నాకు డబ్బులు రాలేదని ఇచ్చాడు. ఇతనికి కూడా ఇరవై నాలుగు ఇరవై ఐదులో కంటిన్యూ అయింది సార్.
సార్ వాళ్ళు ముగ్గురు మాట్లాడుకొని వాళ్ళే డివైడ్ చేసుకున్నారు సార్, వాళ్ళకే వదిలేసాను.
అట్లా మాట్లాడుకొని చేసుకోండి. ఎస్టిమేట్లు వేస్తారమే ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదా?
ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక నలభై నిన్న రాత్రి పంపించాం సార్. ఇప్పుడు రాణితో మాట్లాడా ఇచ్చేస్తానండి.
ఓకే.
వీళ్ళు రాగా నేను గ్రూప్లో పెడతాను, భువన్ కొట్టేసుకొని మీరు సోమవారానికి ఇప్పుడు ఏ వర్క్ అయితే భువన్ కొట్టుకుంటున్నారో అది పని పెట్టేసేయండి. ఒకవేళ మస్టర్ డౌన్లోడ్ కాకపోయినా ఇబ్బంది లేక
లేబర్ బడ్జెట్, లేబర్ టార్గెట్ మీకు ఇస్తారు.
ఇచ్చేసాను సార్, ఆల్రెడీ గ్రూప్లో పెట్టేశాను.
మండే నుంచి మీరు మీ టార్గెట్ ప్రకారం మీరు చేసుకోవాలి. వర్క్లన్నీ సెట్ చేసుకోండి. ప్రతి ఫ్రైడేకే మీరు డిమాండ్ తీసుకోండి. సాటర్డే వరకు కూడా వెయిట్ చేయొద్దు. ఫ్రైడేకి డిమాండ్ తీసుకుని డీమస్టర్ తొమ్మిది గంటగా తొమ్మిది గంట పెట్టండి.
ఆర్థిక సంవత్సరంలో కూడా మనం చాలా బాగా చేసాం. ఇప్పుడు కూడా కోటి పని దినాలు కల్పించాం. ఇప్పుడు ఆడిట్ జరుగుతున్న సమయానికి కూడా కోటి పది లక్షల పని దినాలకు ఇప్పుడు జిల్లా మొత్తం జిల్లాలోని ముప్పై మూడు మండలాలకు, ఇంకా రెండు మండలాలు ఉన్నాయి. ఆ రెండు మండలాలు కూడా నెక్స్ట్ వీక్ అయిపోతాయి. సో ఆడిట్తో కోటి పని దినాలకు సంబంధించిన ఆడిట్ నిర్వహించడం జరిగింది.
సార్, జిల్లా మొత్తం మీద సార్ కోటి పని దినాలు. ఉమ్.
ఈ ఆర్థిక సంవత్సరం నిన్న మార్చి ముప్పై ఒకటితో ముగిసిన దాంట్లో కూడా దాదాపు పదహైదు వందల మంది పదహైదు వందల అనిమల్ షెల్టర్స్, దాదాపు రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్ల C C roads and B T roads, ఇవన్నీ కూడా కేవలం ఉపాధి హామీలో కూలీలు వచ్చి పనిచేసిన ద్వారా వాళ్లకు రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు వేతనాల రూపంలో వెళ్ళిన రీత్యా మనకు నూట డెబ్బై కోట్ల రూపాయలు మౌలిక వసతులు కల్పించేదానికోసం అర్హత ఏర్పడింది. కాబట్టి ఇది ఒక విధంగా చూస్తే కూలీలు వాళ్ళ కుటుంబాన్ని జరిగేదానికోసం ఈ పథకాన్ని ఉపయోగించుకోవడమే కాకుండా వాళ్ళ నివసించే గ్రామంలో మౌలిక వసతులు వచ్చేదానికి కూడా వేజ్ సీకరే కారణం. ఈరోజు రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు సీసీ రోడ్లు వచ్చినా, పదహైదు వందల మంది అనిమల్ షెల్టర్స్ కట్టుకున్నా, ఫారం పాండ్స్ తవ్వినా, ఏం చేసినా ఇదంతా కూడా వేజ్ సీకర్ యొక్క పుణ్యమే. ఇది ఉపాధి హామీ చట్టం అన్నది కేవలం వేజ్ సీకర్ కోసమే ఏర్పాటు చేయబడిన ఒక చట్టము. ఈ చట్టంలో first objective providing hundred days of wage employment, second one creation of durable assets. ఆ అసెట్స్లో భాగంగా మౌలిక వసతులు ఇస్తున్నాం. అలాగే న్యాచురల్ రిసోర్సెస్ సంబంధించి వాటర్ కన్జర్వేషన్ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున టేకప్ చేసాం. ఉదాహరణ చెరువుల్లో పూడిక తీత పనులు అంటాం. ఆ పూడిక తీత పనులకు కూడా మనం గత సంవత్సరంలో దాదాపు నూట ఇరవై నాలుగు కోట్ల రూపాయలు చెరువులు కుంటల్లో పనిచేసిన దానికి కూలీల రూపంలో పోయాయి. దాన్ని మీరు అబ్జర్వ్ చేస్తే దాదాపు నాలుగు వందల యాభై నాలుగు కోట్ల లీటర్ల వాటర్ వర్షానికి భూమిలో ఇంకింపజేశాం. దాని ద్వారా పర్యవసానం ఏమంటే one fifty eight point nine M C F T million cubic feet water level ground lake percolate అయింది. అంటే నాలుగు వందల యాభై నాలుగు కోట్ల లీటర్లు. దీని దీని ద్వారా వచ్చిన విషయం ఏమంటే లాస్ట్ ఇయర్లో ఇదే సమయానికి చూసుకుంటే దీని ఇంపాక్ట్ రెండున్నర మీటరు భూగర్భ జలాలు పైకి వచ్చాయి. మేము ఈ ఆర్థిక సంవత్సరంలో చాలా పకడ్బందీగా అన్కనెక్టెడ్ హ్యాబిటేషన్స్కు ఎవరైనా గ్రామాలకు రహదారులు లేకుండా ఉన్నాయో వాటికి రోడ్లు కల్పించడం, ఎస్సీ ఎస్టీ హ్యాబిటేషన్స్లో మరీ పర్టికులర్గా శాచురేషన్ మోడ్లో అంటే ఏ హరిజన వాడు ఏ ఎస్సీ కాలనీ కానీ ఎస్టీ కాలనీ కానీ సీసీ రోడ్లు లేవు అనే విధంగా చేయడానికి కూడా ప్రణాళిక రూపొందించుకొని ముందుకు పోతుంది. కాబట్టి చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయడానికి సాధ్యమైనంత చొరవలు మా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మేము తీసుకోవడం జరుగుతుందని చెప్పి తెలియదు. Thank you.
Viswasai educational society వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్ ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai J E E Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ, ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions, maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.